Hi friends, my YouTube channel subscribe చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, 10 మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎంతో కష్టపడి ఈ సాంగ్ మన ఒరే రిక్షా మూవీ నుంచి ఈ సాంగ్ పాడడం స్టార్ట్ చేస్తున్నా. చిత్రం ఒరే రిక్షా 95, సంగీతం వందే మాతరం శ్రీనివాస్, సాహిత్యం గద్దర్, గానం వందే మాతరం శ్రీనివాస్, పల్లవి ఈ గంగా ప్రసాద్ ఇప్పుడు పాడతాడు. మల్లి తీగకు పందిరి బూలె, మక్స చీకటిలో వెన్నెల బూలె, నీ పాదం మీద పుట్టుమచ్చనే చెల్లెమ్మా, తోడబుట్టిన రుణం తీర్చుకుంటనే చెల్లెమ్మా, తోబుట్టు రుణం తీర్చుకుంటనే చెల్లెమ్మా, నీ పాదం మీద పుట్టుమచ్చ చెల్లెమ్మా, తోడబుట్టిన రుణం తీర్చుకుంటనే చెల్లెమ్మా. మల్లి తీగకు పందిరి బూలి, మక్స చీకటిలో ఎన్నెల బూలి చెల్లెమ్మా. ఆడపిల్లంటే అగ్గి పుల్లమ్మా ఓయమ్మా, అది ఎవరి కండ్ల పడ్డ మండిపోవునమ్మా. ఆహా ఆహా, ఆడపిల్లంటే ఇంటికి వరమ్మ ఓయమ్మా, అది కన్న వాళ్ళకే రోకలి పోటమ్మా. ఆహా ఆహా. బా, ఏమి ఆడపిల్లంటే ఇంటికి వరం, ఆహా. పెద్ద మనిషివై పూసిన నుండి ఆడపిల్లపై అంశాలు ఎన్నో, చూసేదానిని చూడొద్దంటారు, నవ్వే చోట నవ్వొద్దంటారు, అటువంటి నీ అన్ననుగాను చెల్లెమ్మా. నీ చిన్ననాటి స్నేహితునమ్మా చెల్లెమ్మా, నీ చిన్ననాటి స్నేహితునమ్మా చెల్లెమ్మ, అడవిలో నీ నెమలి ఓలే చెల్లెమ్మా. నువ్వు ఆటలాడుకో పాట పాడుకో చెల్లెమ్మ, మల్లి తీగకు పందిరి బూలె, మక్స చీకటిలో వెన్నెల బూలె చెల్లెమ్మా. సిన్నబోయిను కూసున్న బంటే వెన్ను పూసలా విరిగేనమ్మా, ఒక్క క్షణం నువ్వు కనబడకుంటే నా పలు పాపలు కమిలిపోతాయి. ఆ పలు బా, పాట పాడాలంటే ఇంట్రెస్ట్తో పాడాలా బాబు.